నువ్వేమో సిగరెట్ తాగని ఏంది జైల్లో కూర్చోండి. ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మళ్ళా మా డాడీ మీద క్రేజీ ప్రాంక్ చేస్తున్నా. ఏందంటారా, మా అక్కకి మ్యాగీ చేయమన్నా మంచిగా చేయలే, నాకు నచ్చలే, నేను ఊరేసుకుంటున్నా. పో మళ్ళీ పో, ఎట్లా పోవాలి, ఇది వేసుకుంటే పోతారు.
భయపెడుతున్నావా? కాదు, ఆమెకు ఆమెకు అసలు అంత దమ్ముంది అనుకుంటున్నావా నువ్వు? ఎందుకు అంతగానో వట్టి వట్టి గుంజుతున్నా? ఆమెకు అంత సీన్ లేదా ఆమె ముఖానికి?
నువ్వు రెచ్చగొట్టకమ్మా, తప్పు అది నీది.
ఊకే రెచ్చగొడతా.
అంతా రెచ్చగొట్టదు నువ్వు, తప్పు.
నువ్వు ఇటు, నువ్వు నువ్వు జరుగు, నేను పోతా, నేను పైనకి వెళ్ళిపోతే.
నువ్వు నువ్వు ఇక్కడ పోలేదు, ఇక్కడ ఇక్కడ మా అమ్మ కదా, మా అమ్మ కాదు, మా అమ్మ కాదు. దా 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 దా.
ఆమె నాకు ఇయ్యలేదు. ఆమె
ఏ ఫస్ట్ వేసుకొని చూపి, ఏ ఫస్ట్ వేసుకొని చూపి.
ఈ అమ్మ బయట, ఈ అమ్మ బయట కొడితే ఒకటి దెబ్బ ఖరాబ్ అయిందంటే వద్దు వద్దు.
వేసుకొని వేసుకుంటా వేసుకుంటా నేను నేను రాను.
ఇక్కడ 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 ఊరుకో, నువ్వు ఊరుకో, ఊరుకో. చెప్పు మాకు ఇప్పుడు ఒక మ్యాగ్ కోసం నువ్వు అది చేసుకుంటా.
దమ్ముంది కదా, ఒక్క నిమిషం వేసుకో
అరే నీ అమ్మ, ఏ కొడతా ఒకటి మరా.
వేసుకో వేసుకుంటా వేసుకుంటా.
వేసుకో.
ఇటు డాడీ, నువ్వు ఆమె మస్తు చేస్తుంది. ఆమె ఆమె ఎవరో నేనెవరో.
జరావు జరావు జరావు.
ఆ పో పో.
నీకు
ఆ నేను ఎవరో నువ్వెవరో వేసుకున్నా, చెల్లెవే కాదు నేను నేను
నేను యముడి దగ్గర పోయినాక ఫస్ట్ ఈమె జైల్లో తీసుకోపోతారు అమ్మా. నేను పైకేం చూసి నవ్వుతా.
అమ్మ వేసుకో, భయపెడుతున్నావా నువ్వు?
నువ్వు ఎక్కువ,
అరే జరా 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 జరా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
నేను దిగను.
ఏ ఏంది ఎక్కువ చేస్తున్నావు?
అరే జరా జరా జరా, ఆగు పూజ, నువ్వు జరా జరా.
ఏంది ఎక్కువ చేస్తున్నావు? కొడతా మళ్ళా. చూడు మరి ఎట్లా చేస్తుంది. వేసుకుంటా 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 అంట, భయపెడుతున్నావా?
వేసుకుంటా, బరాబర్ వేసుకుంటా. ఏంది
సరే వేసుకో వేసుకో
వేసుకుంటున్నా, మీ పేరే రాసిన.
వేసుకో.
వేసుకో వేసుకో వేసుకో, మ్యాటర్ లీక్ అయిపోయింది ఆడ.
మంచి పని చేసిన, వేసుకో. ఆడ కెమెరా పెట్టిన వాడు, ఆడ కెమెరా ఉన్నది ఆడ. నీ అమ్మ,
జరుగు, అది ఉత్తి అందరికి తెలవాలని పెట్టినా, నిజంగా వేసుకుంటున్నా.
అవునా?
వేసుకో.
నువ్వు దిగరే, దిగు నువ్వు.
అరే నువ్వే ఓవర్ యాక్టింగ్ చేసినావు, అందుకు తెలియదు.
నేనేం చేయలే, నువ్వే నవ్వుకుంటా వేసినావు.
ఆడబెట్టినా తెలిసిపోయింది గైస్, మా డాడీకి కెమెరా ఊగుతుంది ఆడ, అందుకని.
Prank went wrong.
Wrong. మంచి ప్రాంక్ చేద్దాం అనుకున్నా, మా డాడీకి తెలిసిపోయింది.
డాడీ
చెప్పు డాడీ.
అంతే అంతే, బాయ్.
ఈడికి ఆడ ఫిక్స్ చేసినాం మేము.
కనిపిస్తలే నువ్వు ఆ కెమెరాలు అనుకుంటా ఆడ.
చూసినా నేను, చూసే కాము చూకున్నాడా.
నువ్వు చూసినావా? నేను కూడా చూసినా.
అవునా?
Bye bye.
Bye.
One thousand likes, thousand subscribers.
Bye thousand subscribers, bye.
ఓకేనా? చేసేసేయండి. ఇంత కష్టపడి కట్టి వేస్ట్ అయింది.